ప్రియమైన విద్యార్థులారా, ప్రియమైన నాన్నకు అనే పాఠ్యాంశ బోధనలో సందర్భంగా మనకు ఇక్కడ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి అనే వర్ధమాన కవి ఓ చక్కటి, ఓ ఆదర్శప్రాయమైన ఒక కవితను అందించారు. మరి వారు రాసిన కవితను, కవిత ఎలా చదవాలి, కవిత చదివేటప్పుడు చదివే వ్యక్తి ఎలా అందులో పరకాయ ప్రవేశం చేయాలి అనే విషయాన్ని కూడా మనం కూలంకషంగా తెలుసుకోవాలి. ఆ కవిత శీర్షిక మా నాయన. సహజంగా వచన కవిత అందరూ రాయొచ్చు, ఎందుకంటే ఛందోబద్ధం కానిది వచన కవిత. నియమాలు ఏముండవు, వ్యాకరణ నియమాలు ఏమి ఉపయోగించవసరం లేదు. భావం చక్కగా ఉండి రాసే పదాలు చక్కగా మంచి మంచి పదాలు అంత్యప్రాసలో ఉంటే చక్కగా ఉంటుంది అన్నమాట. మరి ఎలా రాశారు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎలా రాశారు విషయాన్ని మనం చూద్దాం. మా నాయన. కోడి మా నాయన్ని నిద్రలేపేదో, మా నాయనే కోడిని నిద్రలేపేవాడో తెలియదు, కానీ సూర్యుని నిద్రలేపేది మాత్రం మా నాయనే. తండ్రి గురించి ఎంత గొప్పగా చెప్పాడు చూడండి ఒకసారి. కోడి మా నాయన్ని నిద్రలేపేదో, మా నాయనే కోడిని నిద్రలేపేవాడో తెలియదు, కానీ సూర్యుని నిద్రలేపేది మాత్రం మా నాయనే. సూర్య కిరణాలతో పులకించే ముందు మా నాయన పాద స్పర్శతో పంట పొలం పరవశించిపోయేది. మా నాయన పాద స్పర్శతో పంట పొలం పరవశించిపోయేది. మా నాయన పొలములోకి అడుగు పెట్టగానే గెనాల మీద పచ్చిక మంచు బిందువులతో ఆయన పాదాలు కడిగేవి. ఆయన పంచ పైకి ఎగగట్టి నడుస్తుంటే గెనాలు వంతెనలా ఊగేవి. ఆయన నడిచిపోయిన గెనం నీళ్లు చెల్లించడం మానేసేది. మా నాయన కాడి పైకెత్తి లొట్టలేస్తే చాలు, కాడెద్దులు విధేయులై కొడుకుల్లా కాడి కిందకు దూరేవి. ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. పారతో అండ చెక్కితే ఆచారి బాడిసతో దూలము చెట్టినట్టుండేది. ఇంజనీర్లు గీత గీయడం ఏది నేర్పేది అంటే, ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. పారతో అండ చెక్కితే ఆచారి బాడిసతో దూలము చెక్కినట్టుండేది. మా నాయన మొలకెత్తిన వడ్లను గోయిందా గోయిందా అని నారు వేసి పిలుస్తుంటే, తిండి గింజల పండుతాయి భయపడకండి దండోరా వేసినట్లుండేది. ఊరందరికన్నా ముందు నాట్లు వేసే కోత కోసే పందెములో మొదటి బహుమతి ఎప్పుడూ మా నాయనదే. అడుసు 7 సార్లు దున్నేటప్పుడు ఆయన ముఖములో కళ తొలిచూపు మూసేది. నాటిన పైరు పొట్ట కడుక్కు వచ్చేటప్పుడు ఆయన ముఖం ఆత్మవిశ్వాసానికి ప్రతీక అయ్యేది. పనగొట్టిన వడ్లను తూర్పారబడుతూ మా నాయన కన్న బిడ్డలను స్నానము చేయించే తండ్రిలా అయ్యేవాడు. తిరుపతి నుంచి ముసలయ్య గోతాలతో వచ్చి వడ్ల ధర చెబుతుంటే ఆయన ముఖం సంపూర్ణ సూర్యగ్రహణం పట్టినట్లయ్యేది. మొలక మేషం ఫలిత కేశమయ్యేదాకా పొలము వేదిక మీద హలాయుధముతో, పొలము వేదిక మీద హలాయుధముతో వైర విహారము చేసిన కర్షక వీరుడు, కర్షక యోధుడు మా నాయన. మా నాయనంటే ఏమనుకుంటున్నారా? ఆదర్శ రైతు, అందరికీ ఆదర్శం, మనందరికీ బువ్వ పెట్టే మహనీయుడు మా నాయన అని చంద్రశేఖర్ రెడ్డి వాస్తవంగా తన తండ్రి ఆ విధంగా ఒక ఆదర్శవంతమైన రైతుగా ఉండేవారేమో, వారిపై, వారి తండ్రిపై ఒక చక్కటి వచన కవితని మా నాయన అంటూ రచించి మనందరికీ కూడా తండ్రిపై ఆదర్శ భావాన్ని పెంచారు. అందుకే రైతుని ఎప్పుడూ కూడా మనం గౌరవించాలి.
ఎందుకంటే ఈరోజు మనం ఇలా మాట్లాడుకున్నా, ఇలా పాఠాలు చెప్పుకున్నా, ఈ విధంగా బ్రతుకుతున్నా, నడుస్తున్నా, మనిషిగా ఉండగలుగుతున్నా, తిండి పెట్టేది రైతు మాత్రమే. ఆ రైతే పంట పండించకపోతే, ఆ రైతే పంట సరిగా పండకపోతే, అందరూ ఆ రైతు కూడా నేను కూడా ఉద్యోగం చేయాలని నిర్ణయించుకుంటే పొలాన్ని పండించేది ఎవరు, పంట వచ్చేది ఎవరు, ఎప్పుడు మనం తినేది ఏమిటి? కరెన్సీ నోట్లు తినగలమా? కాగితాలు తినగలమా? పుస్తకాలు తినగలమా? చెప్పండి రా, తినగలమా మనం? తినలేము. కేవలం మనకి ఆహారాన్ని ఆ వరి కానీ, కూరగాయలు కానీ, అదేవిధంగా ఆకుకూరలు కానీ, పంట భోజనాలకు ఉపయోగించే పళ్ళు కానీ, కాయలు కానీ, ఇవి మాత్రమే తింటాం. ఇవి పండించేది ఎవరమ్మా? రైతు. రైతు అనగానే ప్రకృతి పరవశించింది, వర్షం పడుతుంది, మనందరికీ హర్షాన్ని ఇస్తుంది. చూసారా శబ్దాన్ని వినండి ఒక్కసారి, ఎలాంటి శబ్దం! ఆ శబ్దం వింటుంటే గుండెల్లో ఒక రకమైన మువ్వల మోతలాగా, ఆహా ఎంత చక్కటి శబ్దం అది అని అనిపించే విధంగా ఉంది. అంటే రైతుని పులకింపజేసే విధంగా ఉంది. వర్షం పడుతూ ఉంటే పంటలో రైతు ఆనందంగా విహరిస్తాడు. నా పంట పండించడానికి ఆకాశ తల్లి చక్కటి వర్షాన్ని ఇస్తుంది, నా భూమి పులకిస్తుంది, పంట పండుతుంది. నేను పండే పంట ఎంతో మంది ప్రజలకు జీవనాధారి, భోజనం అవుతుందని రైతు పొంగిపోతాడా? మరి అలాంటి రైతును మనం ఎంత చిన్న చూపు చూస్తాం చెప్పండి? చాలా చిన్న చూపు చూస్తాం మనం. తండ్రి రైతుని చెప్పుకోవడానికి కూడా ఒక్కోసారి సిగ్గుపడే వాళ్ళు ఉంటారు. మీలో ఎవరు ఉండకూడదు. నా తండ్రి రైతు అని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే నా తండ్రి రైతు కావడమే నేను ఈ స్థితిలో ఉన్నాను. నా తండ్రి పంట పొలం పండించేటప్పుడే నేను చదువుకోగలిగాను. నా తండ్రి పొలానికి రావద్దని చెప్పినప్పుడే నేను బాగా చదివి మంచి ఉద్యోగాన్ని సంపాదించాను. రైతు ఏ విధంగా భోజనం పెడుతున్నాడో ఉపాధ్యాయుడు కూడా మీకు మానసిక ఆరోగ్యాన్ని, మానసిక ఆనందాన్ని, మేధోశక్తి వికసింపజేయడానికో, మీ యొక్క జీవిత భవిష్యత్తు పెరగడానికో అక్షర కర్ష చేస్తున్నాను నేను. అక్షర విత్తనాలు విత్తుతున్నాను నేను. రైతేమో విత్తనాలు, పంటకు ఉపయోగించే విత్తనాలు వేస్తూ ఉంటాడు. ఉపాధ్యాయుడు అక్షరాలనే విత్తనాలు వేస్తాడు. అక్షరాలనే విత్తనాలు వేసి నేను కూడా మంచి పంట పండించాలనుకుంటున్నాను. ఆ పంటే మంచి ఫలితాలు రావాలి. మీరు బాగా చదువుకొని మంచి ఫలితాలతో ఉత్తీర్ణులయ్యారనుకోరా, మంచి పంట పండించి రైతునవుతాను నేను. ఆదర్శవంతమైన ఉపాధ్యాయులు రైతులు కావాలి నేను.
రైతుని ఏ విధంగా గౌరవిస్తామో ఉపాధ్యాయుని అంతకంటే ఎక్కువే గౌరవించాలి అని ఈ విధంగా నా భావన చెప్తున్నాను. మన చంద్రశేఖర్ రెడ్డి చక్కటి భావనతో రైతుని ఒక వచన కవితలో మా నాయన, నా తండ్రి అని సంబోధిస్తూ, నా తండ్రి ఎలాంటి వాడు, రైతు ఎంత ఆదర్శవంతంగా చేసేవాడు, కోడి కూతక ముందు నిద్రలేసేవాడు, సూర్యుని లేపేవాడు, పొలంలో అడుగు పెడుతుంటే పొలం పొలకెత్తిపోయేది అని తన తండ్రి గొప్పతనాన్ని చెప్పుకున్న ఏకైక వ్యక్తిగా కూడా మనం చెప్పచ్చు. పంటలు పండించడం మొదటి బహుమతి నా తండ్రిదే అని సగర్వంగా చెప్పుకున్న ఒక మంచి కొడుకుగా మనం చెప్పచ్చు. ఇదిరా కవిత, వచన కవిత. ఇలాంటి వచన కవితను మనం కూడా రాయాలి. భావం ఏముందమ్మ, భావం ఉందా? ఒక చక్కటి విషయాన్ని తీసుకుంటాం, విషయానికి అనుగుణంగా భావం రాస్తాం. కాబట్టి మీరు కూడా ఒక చక్కటి భావనతో ఎవరో ఒకరిని ఆదర్శంగా తీసుకోండి. ఉపాధ్యాయునా, డాక్టర్నా, రైతునా, తల్లినా, తల్లి కూడా గృహిణి, మంచి ఆదర్శవంతమైన తల్లి. లేకపోతే ఇంకెవరినైనా ఆదర్శంగా తీసుకొని రేపు మీరు ఒక మంచి వచన కవితను రాయాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను.